నిన్న సాయంత్రం బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం చెందిన కొందరు విచక్షణ కోల్పోయి కనీసం నిరసన ఎట్లా తెలపాలో కూడా తెలవకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని అవగౌరవపరుస్తూ, కించపరుస్తూ, మరి కుక్క చిత్రపటానికి ముఖ్యమంత్రి గారి తలను తగిలించి అతికించి ముఖ్యమంత్రి గారిని పిచ్చి కుక్క అని దూషిస్తూ మరి వారిని కించపరిచారు. కాబట్టి మేము చాలా కాంగ్రెస్ కార్యకర్తలుగా, ఎన్ఎస్ఐ విద్యార్థులుగా చాలా బాధపడ్డాం. ఈ చర్య ద్వారా, బీఆర్ఎస్వి నాయకులు చేసిన ఈ చర్య ద్వారా మరి ప్రజల యొక్క మనోభావాలు, కాంగ్రెస్ కార్యకర్తల యొక్క మనోభావాలు, విద్యార్థి నాయకుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి తక్షణమే నిన్న ఎవరైతే ముఖ్యమంత్రి గారిని కించపరిచారో వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని చెప్పి ఉస్మానియా విశ్వవిద్యాలయం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే విధంగా మీ యొక్క పైశాచిక ఆనందం పొందితే ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు కాదు, ప్రజలు ఊరుకోరు. ఇవాళ యాభై లక్షల మంది గృహజ్యోతి పథకం అందిస్తున్న ముఖ్యమంత్రి అందరికీ ఆరాధ్య దైవం. ఇరవై ఐదు లక్షల మంది రుణమాఫీ చేసినటువంటి రైతులను ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి ఒక దేవుడితో సమానం. అదేవిధంగా నిరుద్యోగులకు మొన్న గ్రూప్ టూ ఫలితాలు, గ్రూప్ వన్ ఫలితాలు యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలను ఏకకాలంలో ఎటువంటి అవినీతి లేకుండా, లీకులు లేకుండా భర్తీ చేసి మరి చేసినటువంటి ముఖ్యమంత్రి నిరుద్యోగులంతా, విద్యార్థులంతా కొలుస్తుంటే, దేవుడని కొలుస్తుంటే మీకేం మాయరోగం పుట్టిందిరా అని అంటున్నా. మీ పరిపాలనలో కనీసం ఉద్యోగాలు భర్తీ చేయలేదు, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారు. ఇవాళ నిరుద్యోగుల జీవితాలతో వెలుగులు నింపుతుంటే ఎందుకు మీరు ఈ విధంగా ముఖ్యమంత్రి చిత్రపటాన్ని, ముఖ్యమంత్రి గారిని దూషిస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇదే విధంగా కొనసాగితే మిమ్మల్ని మాత్రం ఉరికించి తంతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.